శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పన్నెండవ రోజు ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి. సాయంకాలము ఉసిరి మొక్క, తులసి మొక్కల చెంత దామోదరుని పూజించి దీపములు వెలిగించుట సర్వపాప వినాశకము. పన్నెండవ అధ్యాయము కార్తీక ద్వాదశి మహత్యము. కార్తీక మాసములోని శని త్రయోదశి సోమవారం కంటే చాలా ఎక్కువ ఫలితమును ఇస్తుంది. ఆ శని త్రయోదశి కన్నా కార్తీక పౌర్ణమి వంద రెట్లు ఫలితం ఇస్తుంది. పౌర్ణమి కంటే కార్తీక పాడ్యమి నూరు రెట్లు అధిక ఫలితముని ఇస్తుంది. ఆ కార్తీక పాడ్యమి కంటే బహుళ ఏకాదశి కోటింతల ఎక్కువ ఫలితాన్నిస్తుందనియు పెద్దలు అంటూ ఉంటారు. ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి విస్తారమైన ఫలితంని ఇస్తుంది. అందువలన బహుళ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి గీత, వాద్య, పురాణ పఠనాదులతోని జాగారము చేసిన వారు అన్ని పాపముల నుంచి విముక్తి పొంది వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఆ మరుసటి రోజు బ్రాహ్మణులతోని పారాయణము గావించినట్లయితే అటువంటి వానికి సకల సంపదలు అభివృద్ధి చెందుతాయి. గంగానదీ తీరములోని సూర్యగ్రహణం రోజు కోటి బ్రాహ్మణులకు సంతర్పణ చేస్తే పుణ్యం కార్తీక ద్వాదశి పారాయణం వలన కలుగుతుంది. వేయి గ్రహణాలు, పదివేల వ్యతిపాతలు, లక్ష అమావాస్యలు ద్వాదశి యొక్క పదహారో వంతుకు సమానము కావు. హెచ్చు పుణ్యాన్నిచ్చే తిథులు ఎన్నో ఉన్నాయి. కానీ శ్రీ విష్ణువుకు ప్రీతికరమైన ద్వాదశి అన్ని తిథుల కంటే ఎన్నో అధిక రెట్లు ఉత్తమ ఫలితంని ఇస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువు నిద్ర నుంచి లేస్తారు. అందువలన ఆ తిథి అంటే ఆ స్వామికి ప్రియాతి ప్రియమైనది. ఒక్క బ్రాహ్మణునికైనా ఆ రోజున అన్నదానము చేసేవారు తమ మరణానంతరము విష్ణులోకము పొందుతారు. కార్తీక ద్వాదశి నాడు ధనదానం చేసితే అన్ని ధర్మముల కంటే గొప్ప ధర్మం చేసినట్లు అవుతుంది. పురుషులు కానీ స్త్రీలు కానీ కార్తీక ద్వాదశి నాడు పసిడి కొమ్ములు కలదియు, వెండి గిట్టలు కలదియు, పాలిచ్చేది అయినా ఆవును దూడతో సహా పూజించి దానము చేసినట్లయితే ఆ ఆవుకెన్ని రోమాలుంటాయో అన్ని సంవత్సరములు స్వర్గాధిపత్యము కలుగుతుంది.
ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానము చేసినట్లయితే జన్మ జన్మాల పాపముల నుంచి విముక్తి కలిగి విష్ణు సాయుజ్యం పొందగలరు. కార్తీక ద్వాదశి పౌర్ణమి ప్రతి ఒత్తులతోని కంచుపాత్రలోని నెయ్యి పోసి దీపదానం చేసినట్లయితే కోటి జన్మల నుంచి చేసిన గొప్ప పాపాలన్నీయును హరించిపోతాయి. పళ్ళు, దక్షిణ తాంబూలాదులతోని యజ్ఞోపవీతాన్ని ద్వాదశి నాడు దానము చేస్తే కలిగే ఫలితమును చెబుతాను విను. అటువంటి వారు ఈ భూలోకంలోనూ మరియు స్వర్గలోకాలలోనూ విస్తారమైన భోగాలు అనుభవించి అంతలోనే వైకుంఠములోని విష్ణుమూర్తి వలె సంతోషపడగలరు. కార్తీక ద్వాదశి నాడు సాలగ్రామాన్ని బంగారు తులసితోని పూజించి వేదాధ్యయన సంపన్నుడగు బ్రాహ్మణునికి ఆ బంగారు తులసిని దానము చేయుటం వలన నాలుగు సముద్రముల వైశాల్యము గల భూమిని దానం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితము కలుగుతుంది. అందువలన బంగారు తులసి దానము ఉత్తమమైనదనియు పెద్దలు అంటూ ఉంటారు. దీనికి సంబంధించియున్న సర్వపాపములను హరింపచేయునదియు అయిన కథ చెబుతాను విను అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. పుణ్య గోదావరి నదీ తీరాన దురాచారవంతుడైన ఒక వైశ్యుడు ఉండేవాడు. ఆ వైశ్యుడు ఇతరులకు పెట్టడు, తాను తినడు. వాడు తన జన్మలోని ఒక్కరికైనను ఉపకారం చేసి ఎరుగడు. ఎప్పటికీ పరనింద చేస్తూ పరధనాన్ని దొంగిలిస్తూ ఉండేవాడు. వాడొక బ్రాహ్మణునికి అప్పు ఇచ్చి ఆ బ్రాహ్మణుని దగ్గర నుంచి ఎక్కువ డబ్బు రాబట్టుకోవడం కొరకు గ్రామాంతరాలలోని ఉన్న అతని కొరకు ఒకనాడు వచ్చి తనకు ఇయ్యవలసిన డబ్బు ఇవ్వమనియు అడిగాడు. బ్రాహ్మణుని దగ్గర డబ్బు లేని కారణముగా బాగుగా యోచించి ఒక మాసం గడువు కోరుకున్నాడు. ఎవరైతే అప్పులో ఉంటారో వాడు ఒక కల్పం వరకు నరకం పొందడమే కాకుండా దేహాంతమున అతని కొరకై పుట్టి నాకు రుణము అంతా తీరుస్తాడు. ఆ మాటలను విన్న వైశ్యుడు కోపంతోని కళ్ళెర్రజేసి, ఓరి మూర్ఖుడా, నా డబ్బు ఇప్పుడు ఇవ్వు, లేని ఎడల నిన్నిప్పుడే కత్తితో పొడి చేస్తాను అంటూ ఆ బ్రాహ్మణుని జుట్టు పట్టిలాగి కిందకు పడద్రోసి వేద వేదాంగ పారంగతుడు అనియు చూడకుండా కాలితో తన్నాడు.
అంతేకాకుండా తన చేతిలోని ఉన్న కత్తితో బ్రాహ్మణుని పొడిచాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు చనిపోయాడు. బ్రహ్మహత్య చేసిన ఆ వైశ్యుడు భయపడి రాజభటుల వలన ఏ ప్రమాదము వస్తుందో అని తొందరగా ఇంటికి చేరుకుని ఏమీ ఎరుగని వాని వలె ఉండిపోయాడు. కొంతకాలానికి ఆయువు తీరటం వలన చనిపోయాడు. వెంటనే యమదూతలు వారిని త్రాళ్లతో కట్టి యమలోకం తీసుకుని పోయారు. యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారము వానిని రౌరవ నరకములోని త్రోసివేశారు. ఆ వైశ్యుని కొడుకు సదా ధర్మాల యందే ఆసక్తి కలిగి తన తండ్రి కూడబెట్టిన సొమ్మును చెరువులు బావులు త్రవ్వించటము, ప్రజా సౌకర్యముల కోసము సత్రములను నిర్మించడము, వివాహాలు ఉపనయనాలు చేయిస్తూ యజ్ఞయాగాదులలోని మిక్కిలి ఆసక్తి కనబరుస్తూ అన్ని సమయములలోనూ ఆకలితో వచ్చిన వారిని అందరినీ ఆదరిస్తూ అన్నదానము చేయుచు ధర్మవీరుడనియు పేరు తెచ్చుకున్నాడు. హరినామస్మరణం చేస్తూ యమలోకాన్ని చూచిన తరువాత నారద మహర్షి ధర్మవీరుని వద్దకు వచ్చెను. నారద మహర్షిని చూచిన ధర్మవీరుడు కంటి నుంచి ఆనంద బాష్పాలు రాలుస్తూ సాష్టాంగ నమస్కారము చేసెను. నారద మహర్షి ఆ వైశ్యుని లేవనెత్తి కౌగలించుకున్నాడు. ఆ ధర్మవీరుడు నారద మునీంద్రులను అర్ఘ్యపాద్యాదులతోని పూజించి, ఓ మునిశ్రేష్ఠ, త్రిలోక సంచారి, మీ వంటి వారి రాక మా వంటి వారికి కడు దుర్లభం. నేను జన్మ జన్మలలోను చేసియున్న పుణ్యము ఈరోజు ఫలించింది. తమ దర్శన భాగ్యం వలన పుణ్యాలన్నీ సార్థకం అయ్యాయి అవి అని ధర్మవీరుడనెను. నారద మునీంద్రుల వారు ఆ మాటలను విని చిరునవ్వులు చిందిస్తూ, ఓ ధర్మవీర, కార్తీక ద్వాదశి శ్రీ మహావిష్ణువునకు మహా ఇష్టమైనది. ఆనాడు చేసిన స్నానదానాల వలన విస్తారమైన ఫలితము ఇస్తుంది. బ్రాహ్మణుడు కానీ, భాగ్యవంతుడు కానీ, దరిద్రుడు కానీ, మునులు కానీ, వానప్రస్థుడు కానీ, క్షత్రియ వైశ్య శూద్రులు కానీ, ఆడవారు కానీ ఎవ్వరైనప్పటికీ తులారాశిలోని సూర్యభగవానుడు సంచారం చేస్తున్నప్పుడు ద్వాదశి ఆదివారమున సాలగ్రామ దానం చేసినట్లయితే వారి పాపాలు అన్నీ హరిస్తాయి. నీ తండ్రి యమలోకంలోని రౌరవ నరకంలోని నానా అవస్థలు అనుభవిస్తున్నాడు. అతని పాపాలు పోయేటందుకు కార్తీక ద్వాదశి నాడు సాలగ్రామ దానము చేయమనియు బోధించాడు. అప్పుడా ధర్మవీరుడు, స్వామి, బంగారము, గోవులు, భూమి, నువ్వులు, మొదలైన దానాలు చేయటం వలన ఏ ఏ ఫలితములు ఉంటాయో వాటికి మించిన ఫలితము శిలాదానం వలన కలుగుతుందా? సాలగ్రామ శిలాదానాల వలన ప్రయోజనం ఉండదనియు నేను అనుకుంటున్నాను. ఎందువల్లనంటే అది ఆకలి తీర్చలేదు. అందువల్ల అటువంటి దానం చేయుట నా వలన కాదనెను. నారదుల వారెన్ని విధములుగా చెప్పినను ప్రయోజనము లేకపోవటం వలన నారద మహర్షి ఆ నారద మునీంద్రుల వారు వెళ్ళిపోయారు. ఇలా కొంతకాలం గడిచిన పిదప ధర్మవీరుడు మరణించాడు. నారదోపదేశాన్ని ఉల్లంఘించడం వలన, సాలగ్రామ దానం చేయకపోవటం వలనను మూఢుడైన ఆ ధర్మవీరుడు మూడు జన్మలు పులిగాను, ఐదు జన్మలు ఎద్దుగాను, మూడు జన్మలు కోతిగాను, తరువాత పది జన్మలు స్త్రీగా పుట్టి విధవత్వాన్ని పొందుతూ పదకొండవ జన్మలోని ఒక యాచకుని కుమార్తెగా కలిగెను. ఆ పిల్ల పెరిగి పెద్దదై రూపలావణ్యములు కలిగి పెండ్లి ఈడుకు వచ్చెను. ఆమె తండ్రి మంచి సంబంధము చూచి పెండ్లి జరిపించెను. వివాహము జరుగుతూ ఉండగానే పెండ్లి కుమారుడు చనిపోయెను. వివాహానికి వచ్చిన బంధువర్గము, తల్లిదండ్రులు దుఃఖం వలన కలవరపాటు చెందారు. అప్పుడా బ్రాహ్మణుడు దివ్య దృష్టితో ఆ పెండ్లి కుమార్తె ముందు జన్మలోని చేసిన కృత్యాలన్నీ గ్రహించి ఆ విషయం అందరికీ చెప్పెను. ఆమెకు జన్మాంతర కలుషహారము, ముక్తిప్రదము, సుఖప్రదము అయిన సాలగ్రామ దానము చేయింపనెంచుకొని కార్తీక సోమవారం నాడు వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుని పూజించి తన కూతురి పాపక్షయార్థము సాలగ్రామ దానము చేయనెంచుకొని కార్తీక సోమవారం నాడు వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుణ్ణి పూజించి తన కూతురి పాపక్షయార్థము సాలగ్రామ దానము చేయించెను. ఆ దాన ఫలితం వలన ఆమె భర్త బ్రతికెను. కాలాంతములోని ఆమె మరణించి స్వర్గానికి పోయి అచ్చట కొంతకాలము భోగాలను అనుభవించి మరలా ఒక బ్రాహ్మణుని కుమారునిగా జన్మించి జన్మాంతరాలలోని చేసుకున్న పుణ్యం వలన జ్ఞానాన్ని పొంది ప్రతి కార్తీక సోమవారం నాడు ద్వాదశి ఎందును సాలగ్రామ దానము చేయటం వలన విముక్తి పొందినాడు. యమలోకంలోని నరకం అనుభవిస్తున్న అతని తండ్రికి కూడా విముక్తి కలిగింది.
ఓ రాజేంద్ర, శ్రీ విష్ణు ప్రీత్యర్థము సాలగ్రామ దానం చేయాలి. దానివలన కోటి జన్మాలలోని చేసిన పాపాలు కూడా పటాపంచలవుతాయి. సాలగ్రామ దానానికి మించిన దానం మరొకటి లేదు. ఇది నిస్సంశయము అని వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించి చెప్పెను. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పన్నెండవ అధ్యాయము సంపూర్ణము.